రోదసిలోకి వెళ్ళిన వ్యోమగాములు ఎంత బాధ వచ్చినా ఏడవలేరట. కారణం గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల వాళ్ళకి కన్నీళ్లు రావట. అలానే పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళ గుండె పరిమాణం కూడా తగ్గిపోతుందట. ఇతని పేరు ఫకీరప్ప హనుగుడి. నివాసం కర్ణాటక రాష్ట్రంలోని గడక్ అనేటటువంటి గ్రామం. తాపి పనిచేస్తూ ఉంటాడు. పదేళ్ల వయసున్నప్పుడు ఒక ఇటుక తిన్నాడట. టేస్ట్ బాగా అనిపించి అప్పటి నుంచి ఇటుక, రాళ్ళు, ఇసుక తిని బ్రతుకుతూ ఉన్నాడట. ఆహారం మాత్రం అస్సలు ముట్టుకోడు. ఆకాశంలో నక్షత్రాల్ని సెకండ్కి ఒకటి చొప్పున లెక్క పెట్టినా అన్నీ లెక్క పెట్టడానికి దాదాపుగా మూడు వేల సంవత్సరాలు పడుతుందట. మానవ శరీరంలో కాలేయాన్ని ఎన్నిసార్లు కట్ చేసినా తిరిగి మళ్ళీ పెరుగుతూనే ఉంటుందట. అది ఎంతవరకు పెరుగుతుంది అంటే మన శరీరానికి కాలేయం ఎంత పెద్దదిగా ఉండాలో అంత పెద్దదిగా పెరిగి ఆగిపోతుందట. కాక్రోచ్ వింటేనే చిరాకుగా ఉంటుంది, కానీ ఇది తల లేకుండా సృష్టిలో ఎవరికీ సాధ్యం కానటువంటి ఒక ఫీట్ చేస్తుందట. ఫీట్ ఏంటి అనుకుంటున్నారా? దాదాపుగా వన్ వీక్ ఇది తల లేకుండా బ్రతకగలుగుతుందట. అమెరికా టెక్నాలజీ పరంగా బాగా డెవలప్ అయిందేమో కానీ మూఢనమ్మకాల పరంగా ఇంకా వీక్గానే ఉంది. కారణం ఇంకా అక్కడి ప్రజల్లో అరవై శాతం మంది దయ్యాలు ఉన్నాయని నమ్ముతారు. గాంధీజీకి ఫోటోలు తీయించుకోవడం అంటే మహా చిరాకు. కానీ ఆ జనరేషన్ టైంలో ఆయనకు తీసిన ఫోటోలు మరెవరికి తీయలేదట. గాంధీజీకి ఆయన చేతిరాత అసలు నచ్చేది కాదట. కానీ మసాజ్ చేయించుకోవడం అంటే చాలా ఇష్టమట. గాంధీజీకి ఫ్రైడేకి అవినాభావ సంబంధం ఉంది. కారణం ఏంటి అంటే ఆయన పుట్టింది ఫ్రైడే, చనిపోయింది ఫ్రైడే, మన భారతదేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టింది ఫ్రైడేనే. సహజంగా పక్షులు తమ గూళ్ళలో ఎప్పుడూ నిద్రపోవట. అవి వేరే గూళ్ళకు వెళ్ళి నిద్రపోతాయట. ఒకవేళ వాటి గూడులో అవి ఉంటే కేవలం విశ్రాంతి తీసుకోవడానికే అక్కడికి వచ్చాయని అర్థం. సింగపూర్ అంటే మీనింగ్ ల్యాండ్ ఆఫ్ లయన్స్, కానీ పేరులో ఉన్నట్లు అక్కడ ఒక సింహం కూడా ఉండదట. అలానే సింగపూర్లో చూయింగ్ గమ్ నమలడం నేరమట. ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి ముప్పై తొమ్మిది మందిని పెళ్లి చేసుకొని తొంభై నాలుగు మందిని కానీ ముప్పై మూడు మంది మనవలు మనవరాలతోటి ఇంకా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేటటువంటి ఒక వ్యక్తి గురించి. ఇతను మిజోరాం రాష్ట్రానికి చెందినవాడు. పేరు జియోరాం, వయసు డెబ్బై ఒక్క సంవత్సరాలు. ఇతని భార్య జతియాంగి, కానీ ఈవిడ వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు. దీంట్లో మరో విచిత్రం ఏంటి అంటే వాళ్ళందరూ కలిసి నివసిస్తారట. వీళ్ళందరి కోసం వంద గదులు ఉన్నటువంటి ఒక ఇంటిని నిర్మించాడట.